మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. కృష్ణకుమారి గారు నమస్తే మేడం.
నమస్తే.
మేడం, చంద్రబాబు నాయుడు గారి సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు గారు ఆయన తుది శ్వాస విడిచారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆయన న్యూరో సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. ఈరోజు ఆయన ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూసినట్టుగా తెలుస్తోంది. సో వారు 94 నుంచి 99 మధ్యకాలంలో చంద్రగిరి ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. సో తర్వాత ఆరోగ్య సమస్యల కారణంగా రాజకీయాలకు దూరంగా ఉన్నారు. సో వారి గురించి ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారి సోదరుడిగా నారా రామ్మూర్తి నాయుడు రాజకీయాల్లోకి రావటం జరిగింది. కొంచెం ఫైర్ బ్రాండ్ మనస్తత్వం. చంద్రబాబు నాయుడు గారు ఎట్లా అయితే ఇంట్రావర్ట్గా ఉంటారో ఆయన ఎక్స్ట్రావర్ట్గా ఉంటారు. ఒకే ఇంట్లో పుట్టినప్పటికీ అంటే కొంచెం ఉంటుంది కదా డిఫరెన్సెస్, ఒకళ్ళలా ఒకళ్ళు ఉండరు కదా, ఎవరికిలాగా ఒకళ్ళలాగా ఇంకొకళ్ళు ఎలాగ ఉండరు అన్నట్టు వీళ్ళిద్దరు కొంచెం ఉత్తర దక్షిణ ధృవాలు అన్నట్లే ఉంటారు.
అవును.
సరే, ఏది ఏమైనప్పటికీ కూడా పార్టీలో పనిచేసినందుకు గాను అతనికి కూడా ఎమ్మెల్యేగా కొంచెం ప్రోత్సహించటం జరిగింది.
ఓకే.
అయితే తరువాత కాలంలో అతను ఎమ్మెల్యేగా గెలిచాను నేను అంటే కొంచెం వ్యాపారాలు కూడా ఏవో చేస్తూ ఉండేవాడు. ఆ తర్వాత కొంతమంది చంద్రబాబు నాయుడు అంటే పడని వాళ్ళు రాజకీయంగా దెబ్బతీద్దామనే ఉద్దేశంతో అతన్ని కొంచెం చేరదీసి అతనికి అసలు మీ అన్నయ్య నిన్ను ఎదగనివ్వట్లేదు పైకి,
ఓహో, కుట్రలు చేశారు.
బాగా చేశారు, కుట్రలు చేసి ఆయన అసలు తెలుగుదేశం పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయేటట్లు చేసి కాంగ్రెస్ పార్టీలోనేమో చేరేటట్లుగా చేసి కాస్త గందరగోళం సృష్టించడానికి అయితే ప్రయత్నం చేశారు. అంటే సొంత తమ్ముడినే పార్టీలో నిలబడనివ్వలేదు, నిలవనివ్వలేదు అని చంద్రబాబు నాయుడికి ఒక అపకీర్తిని తీసుకురావటం కోసం, అలాగే ఈయనకి ఎవరితోనూ పొసగదు, ఈయన ఒక స్వార్థపరుడు అన్న దాన్ని ఏదో ఒక కొంత క్రియేట్ చేయాలి అని కాస్త ఆలోచించిన మాట జరిగింది ఆ రోజుల్లో.
ఓకే.
అతను కూడా పావుగా ఉపయోగపడిన మాట కూడా వాస్తవం. కొంచెం ఎక్స్ట్రావర్ట్ కాబట్టి కొంచెం ఎక్కువ మాట్లాడేవాడు, మాటకారి మనిషి, బాగా హడావుడి చేస్తుండేవాడు. అయితే ఆ సందర్భంగానే చూసే వాళ్ళకి ఏంటంటే ఇతను మా అన్న నాకు న్యాయం చేయలేదు అని అతను కూడా ఓపెన్గా మాట్లాడటం అన్నీ జరిగినాయి.
అప్పట్లో జరిగినాయి. ఓకే.
జరిగినాయి. దాన్ని కొంతమంది క్యాష్ చేసుకుందామని చూశారు. అప్పట్లోనే కుటుంబాల్ని విడదీయడం కరెక్టు కాదు అని నేను అనను, కానీ కాస్త ఒక వ్యక్తిని, రాజకీయ ప్రత్యర్థిని కానీ వ్యాపార ప్రత్యర్థుల్ని కానీ దెబ్బతీయాలి అంటే కనుక వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళకి మధ్యలో కాస్త డిఫరెన్సెస్ తీసుకొచ్చి ఆ కారణం తోటి వాళ్ళని అణగదొక్కాలి అనే ఉద్దేశం కుయుక్తుల్లో భాగంగా జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అప్పుడు దీనికి ఆద్యుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారే అని చెప్తారు. ఆ రోజుల్లో వాళ్ళే చేరదీసినట్లు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎట్లా అయితే ఒకప్పుడు అంతా ఒక పార్టీలోనే ఉండి ఎన్టీఆర్ గారు పార్టీలో నుంచి బయటికి వెళ్ళిపోవటానికి లక్ష్మీపార్వతి లాంటి వాళ్ళు ఎట్లా చేశారో, ఆ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఆమె నిప్పులు ఎట్లా జరుగుతుందో మనకు తెలిసిందే కదా. అట్లా అంటే ఇదంతా దీని వెనక ఎవరున్నారు అంటే మనకి క్లియర్గా మనకు అర్థమైపోయేది ఏంటంటే ఇప్పుడు ఈమె ఇంతగా మాట్లాడడం వెనకమాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది కదా.
అంతే. అవును, ఆమెకి పదవి ఇవ్వటం కావచ్చు, ఆమెతో మాట్లాడించడం కావచ్చు.
ఆవిడకి పదవి ఇవ్వటం కావచ్చు, పైగా ఆవిడ ఎన్టీఆర్ గురించి ఆవిడ యూనివర్సిటీ పేరు తీసేసినప్పుడు మిగతా అప్పుడంతా ఎలా ప్రవర్తించినా పర్లేదు కానీ యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు ఆవిడ చేసింది, ఆవిడ వ్యాఖ్యానాలు చూస్తే ఎవరికైనా కంపరంగా అనిపించింది. అయితే దీని వెనకంతా ఏంటి ఆమెకున్నది, ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కోపం ఆమెను అటువైపుకి వెళ్ళేటట్లుగా చేసింది.
అంతే.
కక్ష తీర్చుకోవాలి, కసి తీర్చుకోవాలి అని. ఈ కక్ష తీర్చుకోవాలి, కసి తీర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే తప్పటడుగులు వేస్తారు.
ఓకే.
అప్పటికప్పుడు ఏదో మనకు ఒక లాభం రావాలి అని చూస్తారు. ఆ లాభం వచ్చే ప్రాసెస్లో తప్పటడుగులు వేస్తారు.
ఓకే.
ఇప్పుడు ఈవిడ్ని చాలామంది ఈ రోజుకి ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, బాగా వీరాభిమానులు ఆవిడ నందమూరి లక్ష్మీపార్వతి అంటానికి ఇష్టపడరు.
అవును.
మీమ్స్ చేసేవాళ్ళు ఇష్టపడరు, కొంతమంది ఇష్టపడరు. ఆవిడకేంటి, ఆవిడ ఇంటి పేరు ఏదో వీరగంధం లక్ష్మీపార్వతి అని పిలుస్తారు తప్పితే ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చింది? ఈవిడ ఎన్టీఆర్ చనిపోయారు, ఏదేమైనా చనిపోయారు, నేను ఆయన భార్యగా నేను ఆ కుటుంబ సభ్యులకి ఇష్టం లేకపోయినా నేను ఆ స్థానంలో కొనసాగుతున్నాను అన్నప్పుడు కొంతలో కొంతైనా ఎన్టీఆర్ ఆశయాలకు దగ్గరగా ఉండొచ్చు కదా. ఆవిడ ఎందుకు వెళ్ళి తెలుగుదేశం పార్టీకే ప్రత్యర్థి పార్టీలోకి వెళ్ళటం అంటే, ఇవి కొంతమంది ఆ ఈర్ష్య ద్వేషాలతోటి వాళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల వాళ్ళకే నష్టం జరుగుతుంది.
అవును.
ఇప్పుడు ఈ విషయం అంతా మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? రామ్మూర్తి నాయుడు గారి గురించి మాట్లాడుకుంటున్నాం.
అవును.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళ కళ్ళు చారిడేసి కాదనేది లేదు. ఆయనలో ఒక డైనమిజం ఉంది, ఆయనలో ఒక ముక్కుసూటితనం ఉంది, ఎక్కడ మనిషి తత్తరపాటు లేకోకుండా మంచి వాగ్దాటి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఏంటి అతను చెప్పుడు మాటలు విన్నాడు. మీ అన్నయ్య చూడు ఎక్కడికో వెళ్ళాడు, మీ ఇద్దరు ఒక ఇంట్లోనే పుట్టారు కదా,
అవును.
ఇద్దరు ఒక ఇంట్లోనే పుట్టినప్పుడు మీ అన్నయ్య అక్కడికో వెళ్ళిపోవడం ఏంటి, నువ్వు ఇక్కడే ఉండిపోవడం ఏంటి అని చెప్పి అతను బాగా నూరు పోసేసరికి అతను కూర్చున్న కొమ్మనే నరుక్కున్నాడు.
అవును.
నరుకుని ఇటు అన్నకి కాకుండా అటు కుటుంబానికి కాకుండా
సరే, వేరే పార్టీలో ఉన్న ఎదిగే పరిస్థితి ఉందా అంటే అది లేదు. వాళ్ళకి వేరే
ఎదగనివ్వరండి. వాళ్ళు ఎందుకు వీళ్ళని ఒక ఆయుధంగా వాడుకుందామని చూస్తారు ప్రత్యర్థులను దెబ్బతీయటానికి.
అవును.
ఆ దెబ్బతీసే ప్రాసెస్లో నీకు నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా అని ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి.
అవును.
ఇప్పుడు మనం ఒకళ్ళు చెప్పారు కదా అని ఒక పని చేసామనుకోండి, దీనివల్ల మనకు వచ్చే నష్టం ఏంటి, లాభం రాక సంగతి తర్వాత నష్టం ఏంటి అనేది ఆలోచించుకోగలగాలి. అలా ఆలోచించుకోలేని వాళ్ళే ఒక్క బార్లో పడతారు.
ఓకే.
ఇప్పుడు ఇతను ఆ తర్వాత తర్వాత అతనికి కొంచెం ఆర్థికంగా దెబ్బతిని వ్యక్తి, ఈ ఒత్తిళ్ళు ఇవన్నీ తట్టుకోలేక ఎవరైతే తనని ఉసికొలిపిన వాళ్ళు తర్వాత అండగా నిలబడకపోవటం, ఇలాంటివన్నీ తట్టుకోగలిగిన మనస్తత్వం ఆ రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉండటంతో ఆయన ఏం బెసకలేదు, భంగపడలేదు, బాధపడలేదు.
Okay. ఓకే.
వాళ్ళు ఏదైతే ఆశించారో అది జరగలేదు. జరగపోయేసరికి అతను నట్టేట్లో వదిలేశారు, నడిబజార్లో వదిలేశారు Rammurthy నాయుడిని.
Okay.
వదిలేసరికి అతను ఆ తర్వాత బాగా అనారోగ్యం, నరాలకు సంబంధించిన అనారోగ్యంతో అతను మనుషుల్ని కూడా గుర్తుపట్టలేని
అవును. అవును. ఏదో న్యూరో సంబంధిత సమస్యలు ఎక్కువ ఉండటం వల్ల
ఆ డిమెన్షియా, పార్కిన్సన్స్ ఇట్లాంటి జబ్బులు రావటంతో
సో బయటకు కూడా ఎక్కువ వెళ్లకుండా ఇంట్లోనే.
అసలు ఆయన మనుషులు గుర్తుపట్టే పరిస్థితి లేదు.
అదే మేడం.
అలాంటి వాళ్ళని ఏంటంటే సెక్యూర్డ్ ప్లేస్లో ఉంచకపోతే ఇంట్లోంచి వెళ్ళిపోతారు. మీరు అప్పుడప్పుడు పలానా వాళ్ళు కనిపించట్లేదు అని చెప్పి చూస్తూ ఉంటారు.
అవును. అవును.
దీనికి వృద్ధులే, వయసులో వాళ్ళు కాదు, వృద్ధులు కనిపించట్లేదు అని వస్తుంది. వాళ్ళకి ఏంటి అంటే ఒక 60 సంవత్సరాలు, కొంతమందికి 50లోనే మొదలవుద్ది, కొంతమందికి దురదృష్టం 40లో కూడా మొదలవుతుంది ఇది. ఈ డిమెన్షియా, పార్కిన్సన్స్ అనేది వాళ్ళు మొత్తం మర్చిపోతారు.
అవును.
అసలు ఈ
సొంత పిల్లల్ని కూడా గుర్తుపట్టలేని పరిస్థితి.
సొంత పిల్లల్ని గుర్తుపట్టి వాళ్ళ పేరు కూడా వాళ్ళకి తెలియదు, వాళ్ళని కూడా వాళ్ళు మర్చిపోతారు. ఈ మర్చిపోయిన వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడికో వెళ్ళిపోతారు.
ఓకే.
వెళ్ళిపోతే ఏం జరుగుతుంది, వీళ్ళ అడ్రస్సు కాగితాలు అవి జేబులో పెడతారు. మనం ఒక సినిమాలో షార్ట్ టర్మ్ మెమరీ లాస్ వస్తే ఒక హీరో ఎన్ని కష్టాలు పడ్డాడో మనం చూసాం.
అవును.
ఆయన చీటీ రాసి పెట్టుకుంటూ ఉండాడు, ప్రతి ఇన్ని గంటలకు ఒకసారి మెమరీ లాస్ అవుతూ ఉంటుంది,
అవును. ఒంటి మీద కూడా అన్ని అడ్రస్లు రాసుకుంటాడు.
రాసుకుంటాడు. అట్లా ఈయన కూడా అలా అయ్యేసరికి ఆయన్ని బయటికి పంపిస్తే ఆయన ఎటు వెళ్ళిపోతాడో తెలియదు. ఎక్కడికన్నా వెళ్ళిపోయిన తర్వాత అడ్రస్ చెప్పలేకపోతే ప్రాబ్లం అవుతుంది కదా. అప్పుడేమంటారు, ఏ ఇంట్లో వాళ్ళు ఆ మాత్రం చూసుకోలేరా, ఇంట్లో వాళ్ళు పట్టించుకోలేరా, ఇలా వదిలేశారేంటి, ఇట్లా మాట్లాడతారు. ఇది ఒక రకంగానండి కుటుంబాలకి చాలా శాపం. వాళ్ళకేమో ఏమీ తెలియదు, కుటుంబ సభ్యుల మీద ఎంత బాధ్యత ఉంటుందంటే 24/7 ఒక హాస్పిటల్ రన్ అయినట్టు రన్ అవ్వాలి ఆ ఇల్లు వీళ్ళ కోసం.
అవును అవును.
నేను అట్లాంటి వాళ్ళకి చాలామందికి ఇవి వృద్ధాప్య సమస్యలు అన్నమాట. చాలామందికి గైడెన్స్ ఇస్తూ ఉంటా ఆ విషయంలో. నేను సైకియాట్రిస్ట్ని కలవాలి, దీనికి ప్రత్యేకంగా కొంతమంది డాక్టర్లు స్పెషలైజేషన్ చేస్తారు, వాళ్ళకి చూపించాలి. వాళ్ళకి పెట్టే ఫుడ్ దగ్గర నుంచి ఒక్కొక్కసారి అవసరమైతే ఏం చేయాల్సి వస్తుందంటే వాళ్ళని మంచానికి వేసి కట్టేయాల్సి వస్తుంది. లేచి వెళ్ళిపోతారు. ఓ పెద్ద ఆవిడైతే నాకు తెలిసిన ఆవిడ అలా వెళ్ళిపోయి తుంటి విరిగి ఆ అనారోగ్యంలోని దీర్ఘ అనారోగ్యంలోకి వెళ్ళి చనిపోయింది.
అరే,
ఎంత ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ఏదైనా మనకు తెలిసే వరకేనండి. కానీ బయట వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏదో ప్రయోజనం ఆశించి ఇంట్లో పెట్టేశారు, ఏ బంధించేశారు కావాలని.
ఇంట్లో బంధించేశారు.
ఇప్పుడు మన ఎలక్షన్స్ అప్పుడు కూడా సొంత తమ్ముణ్ణి అనారోగ్యం పాలు చేసి ఇంట్లో కట్టి పడేశారు అని చెప్పి మాట్లాడారు.
రాజకీయ ప్రయోజనాలు ఆలోచించి ఇలా విమర్శలు.
రాజకీయ ఇప్పుడు అతన్ని జీవితం రాజకీయ ప్రయోజనాల దృష్ట్యానే నాశనం అయిపోయిందని చెప్పొచ్చు. అంటే అటు ఇటు కాకుండా అయిపోయాడు ఒక రకంగా. ఏది ఏమైనా ఇలాంటి అనారోగ్యాలు రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు ప్రజెంట్ యువత ఆరోగ్యాన్ని ఒక కంట కనిపెట్టుకోవాలి. ఇదివరకు అసలు వయసులో ఉన్నోళ్ళు అనారోగ్యం గురించి ఆరోగ్యం గురించి మాట్లాడడం ఏంటి అనేది ఉండేది మాకు. అసలు మా నోట్లో నుంచి హెల్త్ టిప్స్, ఆరోగ్యం గురించి జాగ్రత్తలు అవి మేము ఎప్పుడు మాట్లాడుకునే వాళ్ళం కాదు. ఇప్పుడు 30s నుంచే మాట్లాడుకుంటున్నారు.
అవును
ఎందుకంటే ఛాలెంజెస్ అలా ఉన్నాయి.
అవును
ఏదైనా ఆరోగ్యం ఉంటేనే కదా మనం ఏదైనా చేయగలము.
అవును అవును
అందుకని స్వచ్ఛమైన గాలి లేదు, స్వచ్ఛమైన తిండి లేదు, రకరకాల జబ్బులు, ఈ పైగా ఈ కోవిడ్ తర్వాత ఇంకా మరి కాస్త దారుణమైన పరిస్థితి.
అవును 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 madam, correct.
Heart attacks ఎక్కువ, చిన్న చిన్న వాళ్ళకు కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో ఏంటంటే మనము ఇట్లాంటి వాళ్ళ విషయం విన్నప్పుడు జాగ్రత్త తీసుకోవాలి.
Yes.
మనము ఆవేశంతోనూ మన ఇంట్లో వాళ్ళని మనం ఎప్పుడు దూరం చేసుకోకూడదు. మన వేలుతోటి మన కంటినే పొడుచుకోకూడదు. మరి ఏది ఎక్కువ ఆలోచింపజేసిందో ఆయన్ని ఆయన మెదడే ఆగిపోయిన పరిస్థితి వచ్చింది.
ఓకే.
అందుకే ఇంత అనారోగ్యం పాలవటం జరిగింది. సరే, ఏది ఏమైనా మన రాష్ట్రానికి ఆయన ఒక శాసనసభ్యుడిగా ఉన్నారు కాబట్టి మనం ఆయనకి నివాళులు అర్పించుకుందాం.
Yeah, thank you very much madam.